చూడండి.
నమస్తే అన్న ఫిషింగ్ బజార్. సో ఈరోజు మనం కొత్త లొకేషన్కి అయితే వచ్చాము. చూడండి, ఈ కొత్త లొకేషన్ చాలామంది అడిగి అడిగినా కూడా వేస్ట్, ఎందుకంటే ఇది అబ్జెక్షన్ ఉన్న లొకేషన్, చెప్పనీకి రాదు. ఒక అన్న ఇన్వైట్ చేసిన నన్ను, అందుకొరకు వచ్చాను. ఈ లొకేషన్ చెప్పనీకి రాదు. అయితే మనం ఫీడర్ పిండి పెట్టేసి చూపిస్తా. ఓకే, మనం ఫీడర్కి పిండి పెట్టుకుందాము. చూడండి, మనతో దొరికే డబ్బాలు ఇవే. ఈ ఫీడర్, ఈ డబ్బా రెండు వందలే కేవలం. చాలామందికి పంపిస్తున్నా కూడా. మనం దీనికి పిండి పెట్టుకుందాం. ఈ పిండిలో కలిపింది గోధుమ పిండి, అరటిపండ్లు, తవుడు, అలాగే గుడ్లు, ఐదు ఐటమ్సే, వేరే ఏం కలపలేదు. ఇంటికాడనే కలుపుకొని వచ్చాను, అందుకొరకే మీకు చూపించలేకపోయాను. అందుకొరకే మీకు అర్థమవుతుందని చెప్తున్నా. మీకు క్లియర్గా అర్థం కావాలంటే నా ఇంతకుముందు పెట్టిన వీడియోల్లో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేసినాను. దగ్గర రాను. చూడండి, ఇలా పిండి పెట్టుకున్న తర్వాత పాపాప్స్ మాత్రం పక్క వాడాలి మనం. ఇవి మాత్రం పక్కా వాడాలి. ఒక్కొక్క దానికి రెండు రెండు పెట్టాలి. ఇట్లా ఒక్కదానికి రెండు పెట్టాలి పక్క. ఇట్లా మూడు మూడు పెట్టుకున్న తర్వాత దీన్ని లైట్గా ఇలా పెట్టాలి, చుట్టుముట్టు ఇట్లా పెట్టేయాలి. ఇట్లా పెట్టేసిన తర్వాత లైట్గా పిండి పెట్టాలి పైన. మనం వాటిలో త్రో చేసినప్పుడు ఇవి మాత్రం ఊసిపోవద్దు, ఊసిపోకుండా పిండి పెట్టుకోవాలి. ఈ పాపాప్స్ ఎలా బయటకు వస్తాయి అని అంటారు కొంతమంది. అది పిండి కరిగి వస్తాయి, లేకుంటే చేప తిన్నప్పుడు కూడా బయటకు వస్తాయి. ఇలా ఉంటుంది మొత్తం సెటప్. ఓకే, మనం దీన్ని వాటిలో త్రో చేద్దాం. చాలా ఇబ్బంది ఉంది ఈ ప్లేస్లో.
ఈ ప్లేస్లో డబ్బా దిమ్మాలంటే చాలా జాగ్రత్త ఉండాలి, చేయి దిగుతుంది. ప్లేస్ బాగాలేదు మెయిన్. డబ్బా వేసి రాళ్ళ పక్కన పెడితే సరిపోతుంది, రాళ్ళ రాళ్ళ పక్కన పెడితే సరిపోతుంది. ఓకే మరి ఇలాగని డబ్బాలు మొత్తం వేసేద్దాం. డబ్బాలు మొత్తం వేసేసిన తర్వాత మీకు ఏం చేపలు పడితే మొత్తం క్లియర్గా చూపిస్తాను. ఓకే మరి
వద్దునా? వద్దా?
పడింది తీయనా
तुम्हारा फोन है? नहीं निकालो निकालो, बता दो उन्होंने। तुम्हारा फोन है आपका?
नहीं उनका है वो फोन, मेरा फोन अंदर है।
हाँ, तुम्हारा फोन से निकाला अच्छा था, आईफोन है ना वो, उससे निकाल, बाद वीडियो सेंड कर दो उसको।
हाँ
क्वालिटी अच्छा था ना आपका? अच्छा
अच्छा रहता।
ఫ్రెండ్స్, మనకి ఫస్ట్ బోనిగా కాకిపరక పడింది.
बोनी
ఓకే దీన్ని వాటర్లో వేసేద్దాం మనం.
మీ అమ్మాయి కాకులు పంచాయతీ పడ్డది, మీ అమ్మ కలిసి పంచాయతీ.
కాకిలే తగులుకున్నాయి.
ఎందుకబ్బా
డబ్బా ఎగ్గిరి పడింది. చూద్దాం ఏ సైజు ఉందో మరి. లైన్ ఆగుతలేదు, పోతూనే ఉంది.
అన్నా ఆడ తెలియదన్నా రవ్వు కనిపించింది.
Okay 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 cool cool cool.
అవు శివ, దూరం
ఫ్రెండ్స్ వస్తుంది మీకు ఆడ వాటర్లో కనిపిస్తుందో లేదో, నేను కనిపి నాకేం చూడు మొత్తం వస్తలేదు గడ్డకి. సైజు మాత్రం మంచిగానే ఉన్నట్టుంది. అది సడన్గా ఉండి కొడితే డబ్బా ఎగిరి పడింది, షాక్ అయిపోయినా మనము. అది వస్తుందో రాదో గడ్డకి చెప్పలేము, వస్తే మనది, లేకపోతే గంగమ్మ తల్లిది.
రాకుంటే
ఓ వద్దు వద్దు. రవ్వు సైజు సూపర్గా ఉంది, బిగ్గు సైజు ఉంది.
వా
చూడండి మన డబ్బాలకు మన ఫీడర్లకి ఇట పడుతుంది. నాకు తట్టుకుంది. అబ్బా అబ్బా సైజు మాత్రం బొమ్మ అనిపించింది. పక్క ఒక నాలుగున్నర ఐదు ఉండొచ్చు. ఉక్కు పైన పెదవికి అయింది చూడండి, ఉక్కు మాత్రం పై పెదవికి అయింది. ఉక్కు గింత కూడా బెండ్ కాలేదు, వన్ పర్సెంట్ కూడా బెండ్ కాలేదు. ఎయిట్ నెంబర్ ఉక్కు.
అన్నా పోతుందన్నా.
ఓకే దీని సక్క ఇది రవ్వు పనేది చూపించలేదు అప్పుడు, వీడియో తీస్తూ లేకుంటే ఈ గడ్డ గుంజేసినాను. ఈ రవ్వు చూశారు కదా ఎట్లా ఉంది, ఎట్లా వచ్చిందో. పక్క ఒక ఐదు పక్క అవకాశం ఉంటుంది. చూడండి సైజు బిగ్ సైజు రవ్వు. పక్కా ఐదు ఉండే అవకాశం ఉంది రవ్వు.
ఓకే, నెక్స్ట్ టైం పడతా చూద్దాం మరి. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ పన్న చేపలు మొత్తం చూపిస్తాను. టైం చాలా అవుతుంది, ఇంటికి వెళ్ళాలి. ఎన్ని చేపలు పడినా గడకి గడకి తెచ్చి చూపిస్తాను. చూడండి, చాలా చేపలు పడినాయి. ఇక్కడ చూపినకి రాదు, గడ్డకి వెళ్ళిన తర్వాత కింద వేసి పట్టుకొని చూపిస్తా క్లియర్గా. ఓకే, మరి గడ్డకి వెళ్దాం. తీసాను. ఓకే, మొత్తానికి అయితే అటు ఇటు పడి గడ్డకి వచ్చేసాము. దగ్గర రా, దగ్గర రా. మీకు కింద పోసి చూపిస్తా చూడండి. రవ్వులు మూడు మూడు రవ్వులు మూడు కాకి పరకలు పడినాయి. ఇదే ఈరోజు బిగ్ సైజ్. దగ్గర రావాలి చూడండి, ఈరోజు ఇదే మనకి బిగ్ సైజ్. ఇది ఒకటి రవ్వు చూడండి, మనకి బిగ్ సైజ్ ఇవే ఈరోజు ఉంది.
अच्छा नहीं ना।
ఓకే, మరి ఈరోజు వీడియో ఇది. చాలా కష్టపడ్డాను ఈ వీడియో కోసం. వీడియో నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే పక్కా లైక్ చేయండి, మా ఛానల్ సపోర్ట్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మరి బాయ్ మరి.